మనకి అక్షయ తృతీయ చాలా దగ్గరలోనే ఉంది. సో దేశవ్యాప్తంగా బంగారం ధరలు అనేవి చాలా స్వల్పంగా తగ్గాయి. ఓ బీభత్సంగా అయితే తగ్గిపోలేదు, వెళ్ళి కిలోలు కిలోలు కొనే రేంజ్లో అయితే ఏం తగ్గిపోలేదు. చాలా స్వల్ప వ్యవధిలో మనకి బంగారం రేట్లు అయితే తగ్గాయి. ఒకసారి బంగారం రేట్లు మనకి ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు మే ఒకటికి గాను, అంటే ఇవాళ లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ ఇది, ధరలు ధరల సంగతి. మనకి బంగారం సంగతికి వచ్చేసరికి పది గ్రాముల రేటు ఇరవై రెండు క్యారెట్లకి ఎంత ఉందంటే ఇక్కడ అరవై ఆరు వేల ఐదు వందల నలభై రూపాయలుగా ఉంది. అండ్ అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల సంగతికి వస్తే డెబ్బై రెండు వేల ఐదు వందల తొంభై రూపాయలుగా ఉంది. ఇది ఈ ధర నిన్నటితో పోలిస్తే పది రూపాయలు ఇక్కడ మనకి డ్రాప్ అనేది మనకి కనిపిస్తుంది. అలాగే కొన్ని ప్రధాన నగరాల్లో ఈ మనకి ఈ ధరలు అనేవి ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్, విజయవాడ, విశాఖ ఈ నగరాల్లో ఒకసారి చూద్దాం. ఇరవై రెండు క్యారెట్లకు గాను మనకి ధర వచ్చేసరికి అరవై ఆరు వేల ఐదు వందల నలభై రూపాయలుగా ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల సెగ్మెంట్కి వచ్చేస్తే కనుక డెబ్బై రెండు వేల ఐదు వందల తొంభై రూపాయలుగా ఉంది. అలాగే మీరు ఢిల్లీలో చూసుకున్నట్లయితే కనుక ఇరవై రెండు క్యారెట్లకి అరవై ఆరు వేల ఆరు వందల తొంభై రూపాయలుగా ఉంది. అలాగే ట్వంటీ ఫోర్ క్యారెట్స్ చూసుకున్నట్లయితే కనుక డెబ్బై రెండు వేల ఏడు వందల నలభై రూపాయలుగా ఇక్కడ ట్రేడ్ అవుతుంది మనకి. అలాగే మీరు ముంబైలో చూస్తే కనుక ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ వచ్చేసరికి అరవై ఆరు వేల ఐదు వందల నలభై రూపాయలుగా ఉంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ వచ్చేసరికి డెబ్బై రెండు వేల ఐదు వందల తొంభై రూపాయలుగా ఉంది. అండ్ అలాగే ఒకసారి వెండి విషయానికి వచ్చేద్దాం మనం. సో వెండి విషయంలో మనకి ఇక్కడ హైదరాబాద్, విజయవాడ, విశాఖ ఈ నగరాల్లో ఒకసారి చూస్తే కనుక కిలో రేట్ వచ్చేసరికి మనకి ఎనభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలుగా ఉంది. అలాగే నిన్నటితో పోలిస్తే ఈ రేట్ అనేది వంద రూపాయల వరకు మనకు తగ్గుముఖం పట్టిందనమాట. అలాగే ఒకసారి ప్రధాన నగరాల్లో ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. హైదరాబాద్, విజయవాడ, విశాఖ ఈ నగరాల్లో ఎనభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయలుగా మనకి ధర ఉన్నట్లు. అలాగే ఢిల్లీలో చూస్తే కనుక మనకి ధర వచ్చేసరికి ఎనభై మూడు వేల నాలుగు వందల రూపాయలుగా ఉంది. అలాగే ముంబైలో చూస్తే ఎనభై మూడు వేల నాలుగు వందల రూపాయలుగా ఉంది.